Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. చూస్తున్నారా, ఇది రెడ్ బెబ్బర. ఇది ఇది రెడ్ బెబ్బర. రెడ్ బెబ్బర చెట్టు అంటే తీగ ఇంకా వేరే చోట కూడా ఉంది, చూపిస్తాను. దానికి కూడా పిందెలు పడ్డాయి, చూస్తారా? ఇదిగోండి, కనిపిస్తున్నాయా పిందెలు? ఇదిగోండి ఇవి. ఓకే, చంద్రకాంత ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్ కలర్లో ఉన్నాయి చూడండి. ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్స్ కదా ఇవి. ఇది చాలా రేర్ కలర్ అండి, అసలు ఎంత బాగున్నాయి కదా, ఆరెంజ్ కలర్డ్ అనమాట. చూడండి, ఇదే విత్తనం. విత్తనం చూడండి ఇలా ఉండిపోతుంది, అది ఇలా తీసేస్తే విత్తనం. చూడండి, ఇదే విత్తనం, బాగుంది కదా. మామూలుగా అయితే బ్లూ కలర్వి చాలా ఉంటాయి చంద్రకాంత ఫ్లవర్స్. ఇది కొద్దిగా కొద్దిగా రేర్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో, విత్తనం కూడా భలే విచిత్రంగా ఉంటుందన్నమాట. సరే, ఇంతకీ ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వచ్చానంటే చూడండి, they are ready to bloom అన్నమాట. చూడండి, సిక్స్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇవి. దీనికి సిక్స్ ఫ్లవర్స్ కూడాను బ్లూమ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వైట్ వైట్ పల్పుడే అన్నమాట. ఓకే, ఇది ఈవినింగ్, మళ్ళీ రేపు పొద్దున వేరే వీడియోలో చూపిస్తాను మీకు. ఓకే, చూడండి ఎంత బాగున్నాయి కదా, రెడీ టు బ్లూమ్ అన్నమాట, రెడీ టు బ్లూమ్. ఇంకా రేపటి ఈరోజు రాత్రికి బ్లూమ్ అవడానికి రెడీగా ఉన్నవి కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను పదండి. అవి చూడండి, ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ చూడండి, ఇక్కడ నుంచి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. చంద్రకాంత ఫ్లవర్స్, చంద్రకాంత ఫ్లవర్స్ అన్నమాట. ఇవి బొగడబంతి, ఇది రెగ్యులర్ కలరే. ఇవేంటో తెలుసా? ఇది లెమన్, లెమన్ తులసి, మంచి ఫ్లేవర్ వస్తుంది ఆకుల్ని పట్టుకుంటేనే. చూడండి, ఇక ఈ బ్లాక్ బకెట్లో ఉన్న వాటికి రెండు బ్లూమ్ అవడానికి రెడీగా ఉన్నాయి. ఇదొకటి అండ్ అదొకటి, రెండు అన్నమాట. ఇంకొకటి ఉంది కానీ అది రేపు కానీ ఎల్లుండి కానీ అవుతుంది. చూడండి చిక్కుడు పూత ఎంత బాగా వచ్చిందో, ఎంత దట్టంగా వచ్చిందో. చిన్న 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 టైనీ కాయలు కూడా పడ్డాయి, చూస్తున్నారా? ఎంత బాగుంది కదా, సూపర్ కదా. ఇంకా చూడండి ఇక్కడ గుత్తులు పడ్డాయి. అదే అన్నమాట విషయం. నెక్స్ట్ మన మెహందీ చెట్టు చూడండి, గోరింటాకు చెట్టు ఎంత బాగా పెరుగుతుందంటే అంత బాగా పెరుగుతుంది. చూడండి ఇక్కడ అక్కడ కట్ చేస్తూ ఉన్న కొద్దీ ఇంకా చాలా బ్రాంచెస్తో వికసించింది. మీకు ఒకటి చూపించిన ఏంటంటే, మొన్న గోంగూర చూపించాను కదా హార్వెస్ట్కి రెడీగా ఉందని చెప్పి. చూడండి బోడిగుండు అయిపోయింది, హార్వెస్ట్ చేసేసానన్నమాట. చాలా ఆకొచ్చింది చక్కగాను, మళ్ళీ పెరుగుతాయి అన్నమాట. ఈ టిప్స్ కట్ చేశాను ఈసారి, ముందు టిప్స్ కట్ చేసేదాన్ని కాదు, ఇప్పుడు టిప్స్ కూడా కట్ చేశాను కాబట్టి ఈ సైడ్ నుంచి బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. మిగతా గోంగూర మొక్కలు కూడా చూపిస్తాను. అలాగే బ్లూమ్కి రెడీగా ఉన్న మన డ్రాగన్ ఫ్లవర్స్ని కూడా చూపిస్తాను. చూడండి దీనికి యాక్చువల్గా అయితే ఫోర్ ఫ్లవర్స్ ఉన్నాయి, కానీ బ్లూమ్కి రెడీగా ఉంది మాత్రం మూడు. ఇదొక్కటి, అది ఒక్కటి, ఇంకొకటి వెనక సైడ్ ఉంది, అటు వచ్చి చూపిస్తాను. ఇంకా చూడండి ఈ గోంగూర, ఈ గోంగూర కూడా బోడిగుండ అయిపోయింది. చూడండి ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. అన్నిటికీ కూడా టిప్స్ కట్ చేశాను ఈసారి, అన్నిటికీ కూడా టిప్స్ బాగా కట్ చేశాను కాబట్టి చక్కగా పక్క పిలకలు వస్తాయన్నమాట. ఇక నెక్స్ట్ చూడండి ఫ్లవర్స్ ఎన్నెన్ని కాస్తాయి పూస్తాయండి అమ్మ, రోజు ఎన్ని. దీని ఓపికకి నా జోహార్, అంటే దాని వెరైటీయే అంత కావచ్చు ఆఫ్ కోర్స్. చూడండి ఇదొకటి, ఇది అక్కడ నుంచి చూపించాను కదా, ఇది చూపించింది. ఇక ఇది ఉంది, ఇది రేపు కానీ ఎల్లుండి కానీ వికసిస్తుంది అనమాట, చూస్తాం. నెక్స్ట్ చూస్తున్నారా, ఇది మునగ ఎంత బాగా పెరుగుతుంది. మళ్ళీ కొత్త మునగలేం పడలేదు, అదనమాట విషయం. ఇక నెక్స్ట్ ఇక్కడ మూడు ఉన్నాయి, కానీ ఈ మూడు ఈరోజు వికసి వికసించవంట. ఇక్కడ కూడా ఏమీ లేవు వికసించడానికి.
అంటే ఈ మూడు, ఇదొకటి నాలుగు, అదొకటి ఐదు. ఈ ఐదు మాత్రం తర్వాత వికసిస్తాయంట. ఆరు, అవి రెండు, ఇవి మూడు, ఈ పదకొండు మాత్రం ఇప్పుడు వికసిస్తాయంట. ఈరోజు నైట్ వికసిస్తాయి ఇవి. ఓకే ఓకే ఇక నెక్స్ట్ చూపిస్తే చూడండి ఎంత ఏపుగా పెరిగిందో చూస్తున్నారా, ఎంత ఏపుగా పెరిగిందో. ఇక దీనికి పూలు కూడా స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇవేనండి పూలు. పైన చిన్న టైనీ వైట్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. అంటే కింద కాయలు రెడీ అవుతున్నాయని అర్థము. కాబట్టి అప్పుడు ఇక దీన్ని హార్వెస్ట్ చేసేసి మళ్ళీ ఇలాంటి పిలకలు ఉంటే మళ్ళీ నాటితే మళ్ళీ ఇలా హెల్దీగా వచ్చే వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, అది. ఇంకా ఇంకా ఏమున్నాయి, అలసంద చూడండి. ఇవి ఈ తోలు మందం అంటే పికిల్ పికిల్ నిమ్మ పూత, ఆ ఈ ఆరు పూత వచ్చింది. ఆ పాత నిమ్మ పెరుగుతుంది చూస్తున్నారా, ఎంత బాగా పెరుగుతుంది కదా. ఓకే, వాటికి కూడా పూత వచ్చిందండి ఈ నార్మల్ నిమ్మకి కూడా. చూడండి కొన్ని కాయలు కూడా పడ్డాయి, కనిపిస్తున్నాయా అక్కడక్కడ? అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అటు సైడ్ కూడా ఒక అదే గోంగూర, అది కూడా ఒక గోంగూరే చూడండి. ఈ గోంగూర చూడండి, ఈ గోంగూర కూడా ఇలా ఉందన్నమాట. ఇవన్నీ బెండ చెట్లు, బెండ చెట్లు ఇవన్నీ. ఇంకా పూత స్టార్ట్ అవ్వలేదు వీటికి, ఇంకా పూత స్టార్ట్ అవ్వలేదు, అయ్యాక చూపిస్తా. ఓ, ఇది ఎప్పుడనంగా పూచిందో చూడలే లేదు సుమండి. ఓ my God, ఇప్పుడు మీ మీకు చూపిస్తుంటేనే నేను చూసా. వావ్, రియల్లీ అసలు ఇది ఎప్పుడనంగా పూత పట్టింది, ఎప్పుడనంగా కాయొచ్చింది. Wow, what a big surprise. నాకు కూడా, నేను కూడా ఇప్పుడు మీతో పాటే చూస్తున్నా. బా, ఎంత క్యూట్గా ఉంది చూడండి, ఎంత హెల్తీగా పెరిగింది చూడండి. వావ్ కదా. ఇది డబల్ కలర్ అండి, చూస్తున్నారా? ఇక్కడ గ్రీన్, ఇక్కడ మెరూనిష్గా ఉంది. ఇది డబల్ కలర్ అనమాట. కొంచెం షార్ట్గానే పెరుగుతుంది ఇది, ఇంత మరీ లాంగ్గా ఏం పెరగదు. ఇది ఒక రేర్ వెరైటీ రకం అనమాట. డబుల్ కలర్ బేండి, డబుల్ కలర్ బేండి, గ్రీన్ ప్లస్ మరూన్ కలర్ అనమాట. బా, నిజంగా మీకు చూపిస్తుంటేనే నాకు కూడా ఇప్పుడే తెలిసింది దీనికి కాయ కూడా పడిందని. చుపారస్తులాగా భలే పెరిగింది. అంటే ఇవన్నీ అడ్డుగా ఉన్నాయి కదా, నేను కూడా గమనించలేదు అంతగానం. ఓకేనండి, మరి రేపు హార్వెస్ట్ చేస్తాను అది కూడా మీ మీకు మీతో పాటు చూసి. ఓకేనా? ఓకేనండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.